అధికారం లేదు. అందుకే కాఠిన్యరహిత స్థితిని మనం సాధన చేయాలి. కాఠిన్యము లేని స్థితిని మనం సాధన చేయాలి. ఎంతైతే కాఠిన్యం ఉంటుందో అంతగా మనము రోగులమైపోయామని అర్థం. కాఠిన్యము ఎంతైతే ఉండదో అంత యోగత్వం ఉంది అని అర్థం. కాఠిన్యరహిత స్థితే ధ్యాన స్థితి, యోగ స్థితి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాఠిన్యరహిత స్థితే ధ్యాన స్థితి, కాఠిన్యరహిత స్థితే యోగ స్థితి. అలా కాఠిన్యాన్ని లేకుండా మీరు అమలుపరచాల్సినటువంటి సూత్రమే ప్రేమే మతం. ప్రేమే మతం అన్నప్పుడు ఏది ప్రేమ అనే సందేహం వచ్చేస్తుంది. ఏది ప్రేమ అంటే అందులో ఒక ఆ ప్రేమే మతం అనే సూత్రములో మరొక సబ్ హెడ్డింగ్ ఏంటి అని అంటే ఎవరి జీవితాల్లోకి తొంగి చూడకుండా ఉండడం. తొంగి చూస్తుంటే బాధ పెడుతూనే ఉంటాం మనం. కొద్ది కాలము ఏదైనా హ్యాపీగా అనిపించవచ్చు, ఒకళ్ళ గురించి మాట్లాడుకోవటము, ఒకరి గురించి మనం పదే పదే ప్రస్తావించటము, జోక్యం చేసుకోవటము, ఇవన్నీ చాలా మొదట్లో కొత్తలో బాగున్నట్టు అనిపిస్తుంటుంది. ఈవెన్ ప్రేమించుకున్న వాళ్ళైనా సరే మొదట్లో ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఎక్కువ పట్టించుకుంటేనే ప్రేమ అనిపిస్తుంటుంది. రాను రాను ఎక్కువ పట్టించుకుంటున్న కొద్దీ భారం అనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రేమించుకున్న వాళ్ళే శత్రువులు అయిపోతుంటారు చాలా ఎక్కువ మంది, అవగాహన లేకపోవటం వల్ల. ఎందుకంటే ఎక్కువ ఇంటర్ఫీరెన్స్ ఉంది వాళ్ళ జీవితాల్లో, ఒకరిపై ఒకరికి ఎక్కువ జోక్యం ఉన్నది, తొంగి చూడటాలు ఉన్నాయి. అందువల్ల తెలియకుండా క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ మనిషి మనం ఎవరి జీవితాల్లోకి అయితే ఎక్కువ తొంగి చూస్తుంటామో వాళ్ళు అవస్థ పడతారు మీ వల్ల. అలానే వాళ్ళు కూడా మీ జీవితాల్లోకి తొంగి చూడటం మొదలు పెడతారు. ఇలా పరస్పరం ఒకరికొకరు హింసని ప్రేరేపించుకుంటున్నారు. అదే ప్రేమ రహిత స్థితి. మీలో ఒకరికొకరు ఆ హింసని ప్రేరేపించుకోవటమే ప్రేమరహిత స్థితి. అందుకే ప్రేమైక స్థితి ఏంటంటే అసలు మీరు ఒకరి జీవితాల్లోకి తొంగి చూడొద్దు. అది భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, బంధువులైనా, స్నేహితులైనా దానికంటూ ఒక లిమిట్ ఉంటుంది.
వాళ్ళు ఎవరి జీవితాల్లోకి మనం తొంగి చూడకుండా ఉండడం అనే ఒక సూత్రము ప్రేమని వ్యక్తపరిచే ఒక అనక సూత్రం. ప్రేమే మతము అనేటువంటి ఒక ఆనక సూత్రంలో రెండవ పాయింట్ ఏంటంటే ఎవరిపై శారీరకంగా, మానసికంగా, మాటల ద్వారా దాడి చేయకుండా ఉండడం. మనం ఎన్ని రకాలుగా దాడి చేస్తుంటాం, మనకే తెలియకుండా మనం మాటల ద్వారా వాళ్ళని దాడి చేస్తాం. దాడి చేయటం అంటే అరవటం ఒకటే ముఖ్యం కాదు, మనం మాట్లాడే మాట వల్ల ఎదుటివాడు సఫర్ అవ్వటం. మనం నొచ్చుకునేలాంటి ఒక మాట మాట్లాడడం వల్ల వాడు సఫర్ అయిపోతాడు ఎదుటివాడు. మనము మాటల ద్వారా రోజులో మనం సాధన చేస్తూ ఉండాలి, ప్రతిరోజు సాధన చేస్తుండాలి. మాటల ద్వారా మనం ఎవరినైనా నొప్పిస్తున్నామా? ఇది చాలా అవకాశం. చేతల ద్వారా నొప్పించేటట్టయితే ఎవరు ఊరుకోరు, ఎదురు తిరిగి తంతారు. అందుకని మనము అవకాశం ఏంటి, ఎవరికి తెలియకుండా చేయగలిగేది ఏంటి అని అంటే మాటల ద్వారా చేయొచ్చు హింస, మాటల ద్వారా దాడి చేయొచ్చు. ఇది బయటికి కనపడదు. కాబట్టి చేతల ద్వారా, చూపుల ద్వారా, మాటల ద్వారా, దేని ద్వారా దాడి చేయొద్దు మనిషిపై. ఏ పరంగానూ దాడి చేయకుండా మిమ్మల్ని మీరు నిగ్రహించుకోవటం అనేది ఒక సాధనగా చేయాలి. దాడి చేస్తే ఏమవుతుంది అని అంటే ఎదురు దాడికి నువ్వు గురవుతావు. ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు నీపై దాడి జరుగుతుంది. నువ్వు ఎవరినైనా ఒక మాట ద్వారా దాడి చేస్తున్నావు అంటే గుర్తుపెట్టుకో, అది ఎంతో కాలం పట్టదు నీ వైపు మళ్ళీ నీపైన దాడి జరగటానికి. నువ్వు అనుకుంటావు ఇప్పుడుకి వాళ్ళు బలహీనులు కాబట్టి వాళ్ళపై నువ్వు ఒకటి కొట్టగలవు, వాడు నిన్ను కొట్టడు. కానీ వాడు నీ మనసులో పెంచుకునేటువంటి ద్వేషము, కోపం ఏదో ఒక రోజు నిన్ను కొడుతుంది. పనివాడైనా సరే, నీ కింద పనిచేసేవాడైనా సరే, ఏదో ఒక రోజు సరైన సమయంలో నీపై నిన్ను దెబ్బ కొట్టేస్తాడు. అందుకే నోటిని, చేతులని మనము దాడికి ఉపయోగించద్దు, మాటలని ఉపయోగించద్దు, చేతలని ఉపయోగించద్దు. ఎక్కడైతే నీ ద్వారా దాడి జరగదో, ఎప్పుడైతే నీపై ఎప్పటికీ దాడి జరగదు. నీ ద్వారా ఏదో దాడి జరుగుతూ ఉన్న కారణంగానే నీపై ఏదో దాడి జరుగుతుంది. భార్యాభర్తల్ని ఎంచుకున్నారనుకోండి, వారు పరస్పరము ఒకరిపై ఒకరు దాడి చేసుకోవటం మొదలు పెడతారు, మాటల ద్వారా, కొందరు చేతల ద్వారా కూడా. ఎందుకనంటే ఒకరికొకరు భూమి మీద అందుబాటులో ఉన్నది ఎక్కువ భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లలే. వీళ్ళే అందుబాటులో ఉన్నారు ఎక్కువగా. ఈ అందుబాటులో ఉన్న కారణంగా మనసులో దాడి అనేది, హింస అనేది ప్రేరేపించబడుతూ ఉన్న కారణంగా ఒకరికొకరు దాడి చేసేసుకుంటారు. అంటే లోపల నుంచి ప్రేరణ ఉంది, ఏదో హింస ప్రేరణ ఉంది. ఆ లోపల నుండి ఎక్కడి నుంచో హింస ప్రేరణగా ఉన్న కారణంగానే దాడులు చేసుకుంటారు. అవకాశం ఉన్నది ఎవరు? అవకాశం ఉన్నది ఎవరు? అందుబాటులో ఉన్న వాళ్ళే. ఎవరైతే అవకాశం ఉందో, భార్యో, భర్తో, పిల్లలో, మీ చుట్టూ ఉండే స్నేహితులో, వీళ్ళ మధ్య జరుగుతూ ఉంటాయి ఈ దాడులన్నీ, మాటల ద్వారానో చేతల ద్వారానో కుటుంబ సభ్యుల మధ్య జరుగుతూ ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళే కలిసి ఉంటున్నారు ఒకటి, వాళ్ళకి ప్రపంచం అంతవరకే కాబట్టి అంతవరకు దాడి జరుగుతుంది, పరస్పర దాడులు. ప్రపంచం విశాలమైనప్పుడు దాడులు జరగవు ఇక. ఎందుకనంటే విశాలమైన ప్రపంచంలో ప్రత్యేకంగా దాడులు ఉండవు. చాలా కొద్ది మంది మీ జీవితంలో, కొద్ది మందితోనే మీ జీవితం గడిచిపోతుంది అనుకోండి. కొద్ది రోజులే ప్రేమలు, కొంతకాలమే ప్రేమలు. ప్రేమ దాని రూపాన్ని మార్చుకుంటుంది ఒకరోజు, ఎందుకంటే అది ఒరిజినల్ ప్రేమ కాదు, జోక్యం చేసుకునే ప్రేమ. ఇవాళ మన తోటి కోడలు మనము బాగా ఒకరికొకరం పరస్పరం బాగా ఇష్టం, కొంతకాలమే అది. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత పరస్పర జోక్యం పెరిగిపోతుంది, తొంగి చూస్తాడు. మన ఫస్ట్ నియమం ఉంది కదా, దాన్ని అతిక్రమిస్తాడు. ప్రేమే మతంలో ఫస్ట్ నియమం ఏంటి? ఎదుటివారి జీవితాల్లో తొంగి చూడొద్దు అనేది. కానీ ఒకరికి అట్లా ఒకరికి ఇష్టం ఉంది, ఒకరంటే ఒకరికి ఇష్టము, తోటి కోడల్లో, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. మొదట్లో వాళ్ళ వాళ్ళ జోక్యము చాలా ఇష్టంగా ఉంటుంది. తర్వాత తర్వాత ఆ జోక్యమే భారంగా మారిపోయి వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి. దాడి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ దాడి చేసేస్తారు, అయితే మాటల ద్వారా లేదా చేతుల ద్వారా. అదే నువ్వు జోక్యం చేసుకోవటం మానేసావు అనుకో, అనవసరపు జోక్యం, తొంగి చూడటం అనేది నీ జీవితంలో లేదనుకో, అది నిజమైన ప్రేమ కాబట్టి ఎప్పటికీ మీ మధ్య గొడవ జరగదు. బంధాలు విడిపోవు, బంధుత్వాలు విడిపోవు.
అందుకే మీరు మీ లోపల అంతర్ప్రేరణ ఏదైతే ఉంటుందో, హింస అనే అంతర్ప్రేరణ ఆగిపోతుంది మొదటి సూత్రంతోనే. అంతర్ప్రేరణ జరగటం వల్లనే మనుషులు మాటల ద్వారానో చేతుల ద్వారానో దాడులు చేసుకుంటున్నారు. లోపల నుంచి అయితే హింస ప్రేరేపిస్తుంది. అది బయట వాళ్ళ పైన హింస చూపిస్తే మీకు ప్రమాదం కాబట్టి మీ చుట్టూ ఉండే మీకు అందుబాటులో ఉన్న వాళ్ళపైన మాటల ద్వారానో చేతుల ద్వారానే హింసకి పాల్పడుతుంటారు, దాడులకు పాల్పడుతుంటారు. అది చేతల ద్వారా అయినా కావచ్చు, మాటల ద్వారా అయినా కావచ్చు, ఏదైనా మొత్తానికైతే అది దుఃఖానికి కారణమవుతుంది. అందుకే ఈ దాడిని నివారించాలి అని అంటే నీ జోక్యం తగ్గాలి, తొంగి చూడడం తగ్గాలి. అప్పుడు ఈ మాటల ద్వారా చేతల ద్వారా చేసేటువంటి ఈ యొక్క దాడి ఆగిపోతుంది, లోపల హింసా ప్రేరణ తగ్గిపోతుంది. ఎంతైతే నీ లోపల హింసా ప్రేరణ ఉంటుందో అంతగా దుఃఖానికి గురవుతూ ఉంటావు. హింసా ప్రేరణ ఎప్పుడైతే నీ లోపల తగ్గుతుందో అప్పుడు నువ్వు ఒక గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటావు. అందుకే ఆనందానికి హేతు ఇది. ప్రేమనే మతంగా చేసుకోవాలి. మతాన్ని ఎలా అయితే ఆచరిస్తారో, గుడ్డిగా అయినా ఆచరించేస్తుంటారు కదా మతాన్ని తెలియనప్పుడు. తెలియకపోయినా పర్వాలే, పెద్దవాళ్ళు చెప్పారు ఇది పాటిస్తే మంచి జరుగుతుంది. అలానే మతాన్ని ఎంతైతే బలంగా ఇది నరనరాల్లో జీర్ణించుకుపోయిందో, నీ నరనరాలు ఎలా అయితే జీర్ణించుకుపోయిందో అలాగా ఈ యొక్క ప్రేమే మతము అనేటువంటి విషయం నీలో అంతగా జీర్ణం కావాలి. అది జీర్ణమైనప్పుడు ఈ సూత్రాలను పాటిస్తావు. అప్పుడు నీలో ప్రేమతత్వము పెరుగుతుంది. ప్రేమతత్వం ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడే నీలో హింస తగ్గుతుంది. నీలో హింస తగ్గనంతకాలం నువ్వు సుఖంగా ఉండవు. నీ అంతరాంతరాలలో నుంచి హింస తగ్గాలి. కేవలము బాహ్యంగా కోడిని కోయటం మానేసాం, వీటిల్ని కోయటం ఇంతటితోనే హింస ఆగిపోవద్దు. హింసకు సంబంధించిన విషయం అంతటితోనే ఆగిపోయేది కాదు. ఇది చాలా బాహ్యమైన విషయము. హింస నీ లోపల ప్రవృత్తిలో నుండి పోవాలి. అందుకు ప్రేమే మతము అని, ఆ ప్రేమే మతములో ఈ మూల సూత్రాలని మనం పాటిస్తుంటేనే, మన అంతరంగంలో నుండి హింస అనేది లోపల నుంచి తుడిచివేయబడుతుంది. అప్పుడే మనము ప్రేమైక స్థితిని అనుభవించగలము, సుఖస్థితిని అనుభవించగలము, మృదుమైన స్థితిని అనుభవించగలము. ఇది రెండవ పాయింట్. ప్రేమే మతములో మరొక నియమము ఇతరుల అభిప్రాయాలను గౌరవించటం. ఎక్కడ సమస్య వస్తుంది అని అంటే మనకి మన అభిప్రాయమే ముఖ్యం. అదే కదా వివాదానికి కారణం. మీరు మీ అభిప్రాయంలో కూర్చుని ఉంటారు, నేను నా అభిప్రాయాన్ని చెప్తాను. ఆ అభిప్రాయం మీకు నచ్చనప్పుడు మీకు తెలియని ఒక ద్వేషం మొదలవుతుంది లోపల. ఆ ద్వేషము ఎదుటివారు మీకు చేసే మేలును కూడా అశ్రద్ధ చేసేంతగా పెరిగిపోతుంది. ఇది గురువుల సమక్షంలో కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది శిష్యులు మేము ముఖ్యమైన వాళ్ళం అనుకున్నప్పుడు మేము చెప్పింది వినాలి అని కోరుకుంటుంటారు. ఆ గురువు అభిప్రాయం కూడా లెక్కలేదు. ఆ వ్యక్తి చాలా ఎదురుగా ఉన్న వ్యక్తి చాలా డబ్బున్నవాడో లేదంటే పలుకుబడి ఉన్నవాడో, ఆ వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని గురువు కూడా ఇంప్లిమెంట్ చేయాలి, లేకపోతే ఆ వ్యక్తి కోపం వచ్చేస్తుంది. కానీ గురువుగా కూర్చున్నవాడు లేదా కుటుంబంలో తండ్రిగా కూర్చున్నవాడు, ఆ వ్యక్తి ఆ కుటుంబానికి లేదా ఆ వ్యవస్థకి, ఆ సంస్థకి ఏదైతే ముఖ్యమో ఆ నిర్ణయమే తీసుకుంటుంటాడు. ఆ అభిప్రాయము ఆ వ్యక్తి యొక్క అభిప్రాయమే చాలా ముఖ్యం. అక్కడ ఉన్న గుంపులో ఉన్న 10 మంది అభిప్రాయం ముఖ్యం కాదు. ఎందుకనంటే అత్యున్నత బాధ్యత ఆ కుటుంబ అధినేత అయిన తండ్రికే ఉంటుంది, లేదా తల్లికి ఉంటుంది, ఒక సంస్థ అధినేతకే ఉంటుంది పూర్తి బాధ్యత. కాబట్టి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటే ఆ ఎక్కువ మందికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది, కుటుంబంలోని వారందరికీ నష్టం జరుగుతుంది, లేదా సంస్థకి ప్రయోజనంగా ఉండదు. ఈ యొక్క చిన్న అభిప్రాయాల విషయంలోనే మీరు చిన్నపిల్లలే కదా అని మీ పిల్లల యొక్క అభిప్రాయాన్ని తీసుకునే క్రమంలో వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించరు. కానీ నువ్వు గౌరవించని కారణంగా పిల్లవాడి ఎదుగుదల ఆగిపోయింది. ఎప్పుడైతే నువ్వు పిల్లవాడే కదా అని చెప్పేసి ఆ పిల్లవాడి యొక్క అభిప్రాయాన్ని నువ్వు అలక్ష్యం చేసావనుకోండి, వాడి యొక్క మానసిక ఎదుగుదల ఆగిపోతుంది. ఎందుకంటే అసలు ఈ భూమి మీద నాకు విలువే లేదని ఫీల్ అయిపోతుంటాడు అబ్బాయి.
నీ కొడుకే కావచ్చు, కూతురే కావచ్చు, వాళ్ళు చిన్నవాళ్లే కావచ్చు, వాళ్ళు ఏదైనా అభిప్రాయం ఇస్తే ఖండించి వేయకూడదు, గౌరవించాలి. అది మనం పాటిస్తామో పాటించమో తర్వాత విషయం, గౌరవించాలి. ముందు దానిని మనం విని దాంట్లో ఉండే మంచి చెడులను అర్థం చేసుకుని ఇందుకు వద్దు లేదా ఇందుకు మనం చేద్దాము అనే ఒక వివరణ ఇవ్వకపోతే నీ పిల్లవాడి యొక్క ఎదుగుదల ఆగిపోతుంది. ఎందుకనంటే వాడి నిర్ణయాలన్నీ తప్పే అనిపిస్తుంది నువ్వు అన్నిసార్లు ఖండించేసేసరికి. ఇలా ఒక మనిషి యొక్క ఎదుగుదలే ఆగిపోతుంది. మీరు వాళ్ళ యొక్క అభిప్రాయాలని మీరు గౌరవించినప్పుడు ఒక మనిషి యొక్క ఎదుగుదలే ఆగిపోతుంది. అంటే పరోక్షంగా మీరు మరొక హింస చేస్తున్నారు, ఒక మనిషి యొక్క మేధస్సుపై దాడి చేస్తున్నారు, వారి ఎదుగుదలపై దాడి చేస్తున్నారు, వాడి యొక్క పరిణామ క్రమంపై దాడి చేస్తున్నారు. అది పరమహింస. ఎదుటివారి యొక్క అభిప్రాయాల్ని గౌరవించడం అనేది చిన్న విషయంగా కనపడుతుంది. గౌరవించకపోతే పెను ప్రమాదం ఏర్పడుతుంది. ఆ హింసని గౌరవించని ఆ హింసాతత్వం ఏదైతే ఉందో ఆ హింసని మీరు ఆపేయాలి. అందుకోసం మీరు గౌరవించండి, ఒక అభిప్రాయాన్ని గౌరవించండి. ఆచరిస్తారా లేదా మీ మీ పరిస్థితులను బట్టి మీరు ఆలోచిద్దరు, కానీ ముందు గౌరవించండి, తీసిపారేయకండి. ఇది ప్రేమే మతములో ఒక గొప్ప సూత్రం. ప్రేమే మతంలో నాలుగవ సూత్రము, మనకి నచ్చినట్టే ఎదుటి వాళ్ళు ఉండాలని కోరుకోకుండా ఉండటం. అలా నాకు నచ్చినట్టే అందరూ ఉండాలని కోరుకోవటంతోనే గొడవలన్నీ మొదలవుతాయి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మస్తిష్కాన్ని కలిగి ఉన్నాడు. ఎంతమంది భూమి మీద ఉంటే అంతమంది విభిన్నమైన వాళ్ళే. అది నీ సొంత పిల్లలైనా సరే, నీ యొక్క సొంత తోబుట్టువులైనా సరే, భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే, ఎవరికి వారే భిన్నమైన వారు, ఎవరికి వారే భిన్నమైన వారు. ఈ భిన్నమైనటువంటి మనస్తత్వంలో ఎవరి మనస్తత్వం వాళ్ళ వాళ్ళ స్థాయిలో దాంట్లో ఒక అందం ఉంది, విలువ ఉన్నది దానికి.
దానిని కాదని మనము ఆధిపత్య ధోరణితో మనము నాకు నచ్చినట్టే ఇదంతా జరగాలి అనే ఒక శాసనం లాంటి ప్రవర్తన ఏదైతే ఉందో అది శత్రుత్వానికి కారణమవుతుంది. రాచరికాలే అంతరించిపోయాయి, కానీ మన లోపల ఇంకా రాచరికం కొనసాగుతూ ఉంది. రాచరికము ఎప్పుడో పోయింది. ఎందుకు రాచరికం అంతరించిపోయింది అని అంటే ఆ నిరంకుశత్వము ప్రజలకి నచ్చలేదు, మనిషికి నచ్చలేదు. మనిషికి ఆ నిరంకుశత్వం నచ్చకపోబట్టే రాచరికం అంతరించుకుంటూ పోయింది. రాజు శాసించేవాడిలాగా అని ఆ శాసించటము మనిషికి నచ్చలేదు. ఎందుకునంటే నీకు నచ్చినట్టే అంతా ఉండాలంటే ఎట్లుంటుంది భూమిపైన? అందరినీ ఒకే తాటిపైకి తేవాలంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. భిన్నమైన మనస్తత్వాల నుండి భిన్నమైనటువంటి కళలు ఉద్భవిస్తాయి. భిన్నమైన మనస్తత్వాల నుంచి భిన్నమైనటువంటి విషయాలు ఉద్భవిస్తాయి. అదే కలిసిమెలిసి ఉండడం అంటే అర్థం అదే. మనకు అనుకూలమైన వాళ్ళందరం ఒకళ్ళొకళ్ళు భుజాలు రాసేసుకొని మన భోజనాలు మనం చేసేస్తూ మనకి మనమే జబ్బలు సరి చేసుకుంటుంటే సరిపోదు. ఇది భిన్న మనస్కుల యొక్క ఒక మహాక్షేత్రం, అదే భూమి. ఒక పురుగు ఏహ్యంగా ఉంటుంది, ఒక పురుగు బ్రహ్మాండమైన బ్యూటీగా ఉంటుంది. ఒక వృక్షము అందమైనదిగా ఉంటుంది, ఒక వృక్షము నిటారుగా ఏ ఆకారం లేనట్టు. కానీ అన్నీ ఒక దగ్గర కలిసినప్పుడు దానంత అందమే ఇంకొకటి ఉంటుంది. అన్నిటికీ పూలు పూయటమే జరిగాయి అనుకోండి, మనకి కావాల్సిన కాండము అనే ఒక కాండములో ఉండే విలువైనటువంటి ఔషధం దొరకదు మనకి. కేవలం అన్ని కాండాలతోనే పెరిగే పూలు పూయటం లేదు అని అంటే మనకి పూలల్లో వచ్చే పరిమళాలన్నీ కోల్పోతాం. పూల పని పూలు చేస్తున్నాయి, పూల పని పూలు చేస్తున్నాయి, కాండం పని కాండం చేస్తుంది. పూల పని పూలు చేస్తున్నాయి, వేర్ల పని వేర్లు చేస్తున్నాయి. చెట్టంతా ఒకలాగానే ఉండాలంటే కుదరదు, చెట్లన్నీ ఒకలాగా ఉండాలంటే కుదరదు, భిన్నంగా ఉంటాయి. ఆ భిన్నత్వములోనే ఏకత్వము. మన యొక్క భారతీయ సూత్రము భిన్నత్వంలోనే ఏకత్వం అని. అది రాజ్యాంగబద్ధంగా ఆమోదించబడినటువంటి ఒక ఇది భిన్నత్వంలో ఏకత్వం.
ఆ భిన్నత్వంలో నువ్వు ఏకత్వాన్ని చూడలేకపోతే, అన్ని భిన్నముగానే నువ్వు చూస్తూ ఉంటే నువ్వు మనుషుల మధ్య పెద్ద చిచ్చు పెడుతున్నావు అని అర్థం. సమాజంలో నువ్వు ఒక చిచ్చు పెడుతున్నావు. ఎందుకనంటే నీకు నచ్చినట్టే అందరు ఉండాలని. అంటే రోబోలను తయారు చేయాలనుకుంటున్నావు. భిన్న మనస్కుల యొక్క అందాన్ని చూడలేకపోతున్నావు, ఒక మర మనుషుల్ని చూడాలనుకుంటున్నావు, నువ్వు నేను చెప్పినట్టే నడవాలి అంతా అని. దానివల్ల సమాజానికే చాలా కీడు. మీరు దీర్ఘకాలము ఒకరిపై నేను చెప్పినట్టే ఇది జరగాలి, నేను చెప్పినట్టే ఇది జరగాలని మీరు ప్రవర్తించి చూడండి, ఎంతో కలిసి జీవిస్తున్న వాళ్ళు కూడా విడిపోతారు కొంతకాలానికి. ఎందుకనంటే నేను చెప్పినట్టే నడవాలి, నాకు నచ్చిందే ప్రధానము, నాకు నచ్చినట్టే ఎదుటివారు ఉండాలి అనేటువంటి ఏదైతే లక్షణం ఉందో అది నీలో ఒక రకంగా హింస తాలూకు ప్రవర్తన. అది నీలో ఉన్న హింస తత్వం, అది హింస నీ లోపల బాగా ఉంది. అందుకే శాసించే స్థానంలో ఉండాలని కోరుకుంటుంటారు అందరు. అధికారం కావాలనిపిస్తూ ఉంటుంది, బాగా అధికార దాహం కలుగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఆ అధికారం ఉంటే మనం ఏది చెప్తే అది నడుస్తుంది అని. అంటే దాని యొక్క మూలములో ఏంటి? హింస. హింసా ప్రవృత్తి లోపల ఏదో ఉబుకుతుంది. హింసా ప్రవృత్తి లోపల ఏదో బాగా హింసా తత్వము లోపల బాగా గూళ్ళు కట్టుకోపోయి ఉన్నది. ఆ హింసాతత్వం నీలో నుంచి గూళ్ళు కట్టుకున్న హింసాతత్వం నీలో నుండి పోయే వరకు ప్రేమ అంటే ఏంటో అర్థం కాదు. ప్రేమ అనేది నీకు అర్థం కానంత కాలము నీ జీవితంలో ఆనందము అనే దాన్ని కాంక్షించటమే తప్పు. ఆనందం అనేది అసలు నీకు తెలీదు, అర్థం కాదు. ఇప్పటికీ ఆనందము అనేది పరిచయం లేని విషయము మనుషులకి. సుఖాలు సంతోషాలు చూస్తున్నారు కానీ ఆనందం చూడట్లేదు. ఆనందము కేవలము ఒక ప్రేమ నుండి మాత్రమే ఉద్భవించే ఒక అరుదైనటువంటి ఒక అనుభూతి. అందుకే శంభోయోగముల ప్రేమే మతముగా ఆచరించాలి అని మనము ఈ యొక్క ప్రేమ యొక్క రూపాన్ని మనం ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రేమతత్వాన్ని బాగా ఉపాసన చేయండి, చదవండి, అది జీర్ణం చేసుకోండి, అర్థం చేసుకోండి. సరేనా? శంభో.